ధ్యానం నేర్చుకోవడానికి వచ్చాం, ధ్యానం గురించి వినడానికి వచ్చాం. ఒక గొప్ప కాన్షియస్నెస్తో, ఒక వన్నెస్ కాన్షియస్నెస్, పత్రిజీ కాన్షియస్నెస్తో కలవడానికి వచ్చాం. పత్రిజీ ధ్యాన మహాయాగం. మనం వచ్చిన రోజు నుంచి ప్రతిరోజు ప్రతి ధ్యానం ఏదో ఒక చేంజ్ మనలో తెస్తోంది, ఏదో ఒక ఎమోషన్, ఏదో ఒక ఎనర్జీ షిఫ్ట్ అవుతోంది. ప్రతి ఒక్క ముద్దలో ఎనర్జీ షిఫ్ట్ అవుతోంది. ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ వినడంతో ఎనర్జీ షిఫ్ట్ అవుతోంది. ప్రతి ఒక్క బుక్ పేరు తెలుసుకోవడంతో ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది. అలాంటి గొప్ప మహాయాగం 2019లో మనం మెసేజ్ విన్నాం. పత్రిజీ గారు సరస్వతి, పార్వతి, లక్ష్మి గురించి మాట్లాడారు. పార్వతి అంటే ధ్యానం అన్నారు, ధ్యానం చేయడం. సరస్వతి అంటే మ్యూజిక్, సంగీతం. రైట్ స్పీచ్ అన్నారు. రైట్ స్పీచ్ ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పుడు విన్నట్టు ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే స్కూల్లో చదువు కాదు, కామన్ సెన్స్. అది ఎలా వస్తుంది? స్వాధ్యాయంతో వస్తుంది, సజ్జన సాంగత్యంతో వస్తుంది. అది ఎలా వస్తుంది? మనం కాన్షియస్గా ఉన్నప్పుడు, హార్ట్తో ఉన్నప్పుడు, మైండ్తో కాదు, ఈగోతో కాదు. మైండ్తో ఉన్నప్పుడు డబ్బులు లేవు అనిపిస్తుంది మనకి, హార్ట్తో ఉన్నప్పుడు అంతా మన దగ్గరే ఉన్నాయి అనిపిస్తుంది. లాజిక్తో ఉన్నప్పుడు ఎలా చేస్తాం ఇంత పెద్ద ఈవెంట్ అనిపిస్తుంది, ఎవరిస్తారా డబ్బులు అనిపిస్తుంది. ఎప్పుడైతే హార్ట్తో, ట్రూత్తో ఉంటామో అబండెన్స్లో ఉంటాం, ల్యాక్లో ఉండం మనం. లైన్ పెద్దగా ఉంటుంది, పరిగెత్తాలి, టైం అయిపోతుంది, ఏదో చెప్పేయాలి. అందరినీ ప్లీజ్ చేయకపోతే కోపాలు వస్తాయి.
అనేది సరస్వతి. రైట్ స్పీచ్, ఫియర్లెస్నెస్, ఒక అబండెన్స్ మైండ్ సెట్తో ఉండడం, కామన్ సెన్స్తో మాట్లాడడం, కామన్ సెన్స్తో ఉండడం, స్టేజ్ మీద కానీ బయట కానీ ఎక్కడైనా సరే, ఎవరు చూస్తున్నా, కెమెరా చూస్తున్నా చూడకపోయినా, కామన్ సెన్స్. సరస్వతీదేవి. లక్ష్మీదేవి తర్వాత మూడో గాడెస్ లక్ష్మీదేవి అంటే ఎనర్జీ, ఊర్జా. మనీ అంటే ఎనర్జీ, డబ్బు అంటే ఎనర్జీ. మన ఎప్పుడు ఎంత high energy high thought stage, high miraculous థింకింగ్లో ఉంటామో అది మనము చెప్పడం కాదు, కంప్లీట్గా బిలీవ్ చేసి అది మనం ప్రొజెక్ట్ చేస్తాం ఒక గ్రూప్ లాగా. ఇంత అద్భుతాలు జరుగుతాయి, మహాయాగాలు జరుగుతాయి, అన్నీ అద్భుతంగా. ఇది పిఎస్ఎస్ఎం యొక్క మూల, ఇది పిఎస్ఎస్ఎం ఒక ఎగ్జాంపుల్. 40 years ఎలా జరిగింది? ఫస్ట్ పిరమిడ్ ఎలా వచ్చింది? డబ్బులు లేకుండా. ఆయన రిజైన్ చేశాడు. రిజైన్ చేశాక కూడా అప్పుడు 3 లక్షలు తను తెచ్చి ఎలా ఇచ్చాడు? 1990లో. మనం బయోపిక్స్ చూస్తున్నాం, ఆయన మెసేజెస్ చూస్తున్నాం, బుక్స్ చూస్తున్నాం. ప్రతి క్షణం మనం మన యొక్క ప్రాక్టీస్లో ఉందా లేదా? కామన్ సెన్స్, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎప్పుడు మాట్లాడాలి, ఇదే విన్నాం మనం. పత్రిగారు ఇది నేర్పించారు, పత్రిగారు అది నేర్పించారు, తినడం నేర్పించారు, మాట్లాడడం నేర్పించారు. ఆయన ఎక్స్పెక్ట్ చేసింది జై పత్రీజీ కాదు, ఆయన ఎక్స్పెక్ట్ చేసింది జ్యోతిని తిప్పడం కాదు, మనము ఒక బుద్ధుళ్లాగా ప్రతి క్షణం జీవించడం. అది ఫియర్లెస్గా, అథెంటిక్గా, రియల్గా ఏదుందో అది రియల్ హార్ట్, అది పిఎస్ఎస్ఎం. ఎవరు ఉండాలో ఉంటారు, ఎవరు వినాలో, ఎవరు సత్యం కావాలో వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఎవరికి ఫుడ్ కావాలి, లైన్ పెరుగుతుందో వాళ్ళు వెళ్ళిపోతారు, భయం లేదు.
సత్యం ఒక్కళ్ళు అర్థం చేసుకున్నా చాలు అలా అని ఆయన మొదలెట్టారు. అది పిఎస్ఎస్ఎం. పార్వతి, సరస్వతి, లక్ష్మి 2019లో మొదటి మహిళా ధ్యాన యజ్ఞం జరిగింది. అంటే ఒక మహిళ ఒకే క్షణంలో ఒక అమ్మలాగా ఉండొచ్చు, ఒక ఫియర్స్ దుర్గామాత, కాళీమాత కూడా అవ్వచ్చు ఒకే క్షణంలో. రెండు 2019 నుంచి ఎనర్జీ షిఫ్ట్ అయ్యింది. ఎప్పుడైతే పురాణ ఏజెస్ నుంచి ఎప్పుడు ఫీమేల్ ఎనర్జీ చాలా హై, అంటే చాలా స్పిరిచువల్, చాలా కనెక్టెడ్ టు నేచర్, ప్రకృతి. ఏజెస్ నుంచి ఆ ఎనర్జీని సప్రెస్ చేయడానికి డార్క్ ఫోర్సెస్ ఎప్పుడూ పనిచేశాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఫీమేల్ ఎనర్జీని సప్రెస్ చేయడానికి, ఎందుకంటే అది powerful knowledge, spiritual knowledge, intuition, creativity, heart. Patriji both masculine energy, feminine energy balance చేయగలిగారు. అందుకే మనం ఆయనలో అమ్మని చూస్తాం, నాన్నని చూస్తాం. ప్రతి ఒక్కరిలో ఉన్నాయి masculine energy, feminine energy. Feminine energy అంటే ఇంట్యూషన్, హార్ట్. మెస్కులిన్ ఎనర్జీ అంటే యాక్షన్, మేనిఫెస్టేషన్. ఎలా చేయాలి, ఎలా అవ్వాలి అని ప్లానింగ్ కూడా కావాలి. అది లేకపోతే ఎలా నడుస్తుంది ఈవెంట్? రెండు ఉండాలి, రెండు బ్యాలెన్స్గా ఉండాలి. ఏది ఎక్కువైనా అక్కడ ప్రాణ లేదు, ఎనర్జీ లేదు, ఫ్లో లేదు. రెండు బ్యాలెన్స్ ఉంటే ఫ్లో ఉంటుంది, అబండెన్స్ ఉంటుంది, లేదా ల్యాక్ కనిపిస్తుంది మనకి. ఇక్కడికి వచ్చాం, ఇంకా 4 రోజులు ఉన్నాయి, ఇవాళతో 5వ రోజు. ఈ నెక్స్ట్ 5 డేస్ మనం కొంచెం కాన్షియస్గా ఉండి ఎలా ఉంటున్నాం, ఏ భావనతో ఉంటున్నాం, భయంతో ఉంటున్నామా, కంపాషన్తో ఉంటున్నామా?
మన మాట వాళ్ళు వినరు. బుక్ రిలీజ్కి అందరు వెళ్ళిపోతారు. బుక్ ఉంటాయో లేవో వచ్చి తీసుకోవడాలు. ప్రతి క్షణం మనం కాన్షియస్గా ఉండి ఆలోచిద్దాం. భయంతో ఉంటామా, లవ్తో ఉంటామా, కంపాషన్తో ఉంటామా? ఏ భావంతో మనం ఈ క్షణం ఉన్నాము ఒక్కసారి మనం గమనిద్దాం. ఈ 5 రోజులు ఓకేనా? 5 days challenge. ప్రతి క్షణం ఏ భావంతో ఉంటున్నాం మనం అని ఆలోచించి ప్రవర్తిద్దాం ఈ 5 days. Last year మనం పత్రిజీ ధ్యాన మహాయాగం మొదలు పెట్టాం. ఇది సెకండ్ ఇయర్. చాలా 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 అద్భుతంగా జరుగుతోంది. గట్టిగా క్లాప్స్ కొడదాం. ప్రతి ఒక్కరూ ఒక సేవాభావంతో ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరూ అన్నీ మనం చేసే పనులు వెళ్ళాలి, అందరికీ తెలియాలి అనే తపన ప్రతి ఒక్కరిలో ఉంది. అందుకే ఆ కయోస్ చూస్తున్నాం మనం, కన్ఫ్యూజన్ చూస్తున్నాం. ఎందుకంటే అందరికీ ఆ తపన ఉంది. కానీ మనం చెప్పేది ఏంటంటే అక్కర్లేదు, హాయిగా ఏది వెళ్ళాలో అది వెళ్తుంది. అందరూ వస్తారు, ప్రతి ఒక్క ఈవెంట్కి వెళ్తారు. మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వల్ల ఇవాళ 70%, 70 to 80% కొత్త వాళ్ళు వచ్చారు. ఇంకా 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 పెరుగుతారు. ఈ ప్రాంగణం సరిపోదు మనకి. 1 లక్షల 10 లక్షల ప్లేట్లు వెళ్తాయి ఒకరోజు అవుతుంది. ఇక్కడే కాదు, అన్ని దేశాల్లో అలాగే అవుతుంది. అదే మన ఆయన సీడ్స్ వేసిన, ఆయన విజన్ చూపించినది. ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అక్కర్లేదు, జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మనం పత్రిజీ మహిళా ధ్యాన మహాయాగం జరుపుకోబోతున్నాం. పత్రిజీ మహిళా ధ్యాన మహాయాగం, ఓకేనా?
అంటే మహిళలే అని కాదు, నేను పురుషుల్లో కూడా ఆ ఫెమినిన్ ఎనర్జీ బ్యాలెన్స్ చేయగలిగే తత్వాన్ని చూద్దాం మనం. అందరిలో ఒక హార్ట్తో, ఒక ఇంట్యూషన్తో, ఒక ఫియర్లెస్నెస్తో, ఆథెంటిసిటీతో రియల్గా ఉండే స్టేజ్ చూద్దాం మనం. 2024 పత్రీజీ మహిళా ధ్యాన మహాయాగం. Thank you very much.